Welcome to N R news. రైతు పోరుబాటలో పాల్గొన్న మాజీ MLA కిలివేటి సంజీవయ్య తిరుపతి జిల్లా సూళ్లూరుపేట. ఈ రోజు రైతులకు అండగా సూళ్లూరుపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మాజీ సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య సారథ్యంలో భాగంగా ముందుగా సూళ్లూరుపేట బస్టాండ్ దగ్గర ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం హోలీ క్రాస్ కూడలి నుంచి సూళ్లూరుపేట ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీగా బయలుదేరి సూళ్లూరుపేట నియోజకవర్గ అన్ని మండలాల గ్రామాల వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు సమూహంగా బయలుదేరి రైతుల పక్షానగా పోరుబాటలో భాగంగా ఈరోజు మాజీ MLA కిలివేటి సంజీవయ్య పార్టీ తరపున ఆర్డీఓ గైర్హాజరవగా ఏవోకి అర్జీ సమర్పించడం జరిగింది.
ఇబ్బందిగా ఉంది, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వట్లేదు, మరి క్రాప్ ఇన్సూరెన్స్ లేదు, ఆర్బీకేని పూర్తిగా నిర్వహణ చేశారు, ఆర్బీకేలో మనుషులు కావాలా? ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులు ఎరువుల కొరకు, పురుగు మందుల కొరకు, ముఖ్యంగా యూరియా కొరకు గత కొన్ని నెలలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి రైతులు పడుతున్న ఇబ్బందులు చూడలేక రైతులకి అండగా నిలవాలని ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు
జీలగలు, సబ్సిడీ విత్తనాలు, వరి పరికరాల యంత్రాలు, అదేవిధంగా రైతు గిట్టుబాటు ధర, వీటి మీద జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ సూళ్లూరుపేట స్థానిక ఇన్ఛార్జి మాజీ MLA సంజీవయ్య గారి నాయకత్వంలో ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో రైతుల తరఫున ఒక శాంతియుత ర్యాలీ జరిపి ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి మీరందరూ కూడా విచ్చేసినందుకు పత్రికా వారికి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదరులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, రైతులకు ముఖ్యంగా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు కనబడిన ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు కళ్ళుండి చెప్తున్నాడు, కళ్ళు లేక చెప్తున్నాడు, సేద్యం దండగా, రైతులు వరి వేయబాకండి, వరి మానుకోండి, మేము రెండు బర్రెలు పట్టుకోను, రెండు ఆవులు పట్టుకోను బతకండి అని ఒక ముఖ్యమంత్రి చెప్పడం గతంలోనూ ఇదే మరి జనాన్ని మోసం చేశాడు. ఇప్పుడు మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు జనాన్ని సెడగోపురం పెట్టి నీకు యూరియా వేయలేం, గిట్టుబాటు ధర వేయలేం, ఏ పంటకి మేము గిట్టుబాటు ధర కల్పించాం, మేము దళారుల రాజ్యం ఇది, మేము దళారులకే సపోర్ట్ చేస్తామని అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వ నాయకులు హేళన చేస్తూ యూరియా ఒక బస్తా అడిగినా కూడా ఎక్కడా లేదు. పక్కన చూస్తున్నాం, పక్కన జిల్లాల్లో బారులు తీరి చెప్పులు పెట్టి గుడలు పెట్టి పోరాడుతున్న పరిస్థితి. గిట్టుబాటు ధర లేక గతంలో పదిహేడు వందల యాభై ఉన్న ఓట్లు ఈరోజు పదమూడు వందలు పన్నెండు వందలకి అడిగే నాదుడు లేడు. మామిడి రైతులు, అరటి రైతులు, మిర్చి రైతులు, పొగాకు రైతులు, టమాటో రైతులు అనేక విధాలుగా ఇబ్బంది పడితే జగన్మోహన్ రెడ్డి గారు వారికి మద్దతు తెలిపి ధర్నా కార్యక్రమాలు చేస్తే అప్పుడు కళ్ళు తెరిచి తడువుకుంటున్నారు ఈ ప్రభుత్వం. ఈరోజు ఈ ఈ ధర్నాతో, ఈ ర్యాలీలతో ఈ రైతులకు యూరియా, పురుగు మందులు, విత్తనాలు రేట్లకి కల్పించి మద్దతు ధర, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన మద్దతు ధర కల్పించి ధాన్యం ఈ క్రాప్ కొనుగోలు, ఆర్పీకేల పునరుద్ధరణ చేసి రాబోయే రోజుల్లో ప్రజలకు దగ్గరలోనే ఈ క్రాప్ విధానాన్ని కొనుగోలు చేసే విధంగా.